జ్ఞానాన్ని కూడా పంచుకునేవాడు పిల్లలతో. మరి ఈరోజు ఉపాధ్యాయుడికి ఉండి ఏమవుతుందంటే తెలివైన వాడు ఆ వయసులో ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ఉన్నటువంటి తెలివితేటలు మాకు లేవు ఆ రోజుల్లో. మీ వయసులో మాకు లేవు. ఉపాధ్యాయుడికి ఈనాటి ఉపాధ్యాయుడికి తేడా. అంతేకాకుండా అసలు లెర్నింగ్ is
చాలా అదృష్టం. ఒక అనుకోని అతిథి మనకి వాళ్ళు వచ్చారు. చాలా మందికి మామూలు ప్రజానికానికి తెలియకపోవచ్చు, కానీ ఉన్నత వర్గాల్లో ఆయన చాలా ప్రసిద్ధులు. ప్రస్తుత ప్రభుత్వ సలహాదారు, అడ్వైజర్ టు the government. అట్లాగే మరి గాంధీ స్మారక నిధి, గాంధీ స్తూపం ఉంది విజయవాడలో, చాలా ప్రసిద్ధి చెందింది. దాన్ని ఇప్పుడు అంతా కూడా బాగు చేసి రేపు అక్కడ పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. ఆ గాంధీ స్మారక నిధి అధ్యక్షుడు ప్రస్తుతం శ్రీ కేపీసి గాంధీ గారు, కాస పూర్ణచంద్ర గాంధీ గారు. Am I right sir? Kasa Purnachandra Gandhi గారు వారు వారి సందేశాన్ని అందిస్తారు.
ముందుగా నన్ను మీ ముందర మీ అందరి ముందుకి పక్కన కూర్చున్న నాకు తెలియని కొంతమందికి, తెలిసిన కొంతమందికి, ఇంక్లూడింగ్ ప్రసాద్ గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా మండలి బుద్ధప్రసాద్ గారికి, ఆయన నేను నా మనిషి అనుకునే వాళ్ళు ఒక ఒకరు. ఆయన ఈ తరంకి ఉండే వ్యక్తుల్లో ఒక డిస్టింక్టివ్ పర్సన్ అనుకునే వాళ్ళలో ఆయన ఒకరు ఈ తరంలో. అందుకని ఆయన నేను దగ్గరయ్యాను, నేను కూడా ఆయన దగ్గర అయ్యానని అనుకుంటున్నాను. అలాగే టివి పూర్ణచంద్ర గారు ఎక్కువ కాలం నుంచి పరిచయం కాకపోయినా ఆయన చేసే అన్ని కూడా నాకు పూర్తిగా తెలుసుకున్నాను. అందుకని ధైర్యం చేసి ఆయనకి ఓ చిన్న పని కూడా అప్పచెప్పాను. ఆయనకి గుత్తికొండ సుబ్బారావు గారికి ఆయన మాట కూడా విన్నాను. విఎన్ఆర్రావు గారు ఇంతకుముందు నాకు తెలుసు, ఎంసి దాస్ గారు నాకు తెలుసు, మిగిలిన వాళ్ళు కొత్త వారు. మీరందరూ కూడా మీలో అందరు నేను కలిగి చూశాను, మా టీచర్స్ ఎవరు ఉన్నారా అని నాకు కనపడట్లేదు. ఎవరమ్మా?
సో thank you. అయితే కనబడలేదు, వారు ఉన్నారు. సో నాకు చెప్పింది ఈ విషయం నేను మాట్లాడాలని ఐదు నిమిషాల కిందటే నేను గబగబా పేపర్ తీసుకుని రాసుకున్నాను కొంచెం. సో దీంట్లో రాయడం మొదలు పెడితే నేనే టీచర్ అని నాకు తెలియదు, నేను కూడా టీచర్ని, ఇంకా టీచర్ని, నేనే చదువుకని ఇంకా నాకు తెలియదు, ఇంకా నేను చదువుతూనే ఉన్నాను. ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన ముందు మాటల వల్ల నేను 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 రాసుకున్నాను. పోతే నేను ఇక్కడ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఆకునూరు అనే గ్రామంలో పుట్టాను. నేను ఇక్కడ పుట్టడం ఈ ఊళ్ళైనా ఆకునూరు మా తాతగారి అయితే వచ్చేసి ఉన్నాను. అక్కడే జడ్పీ హై స్కూల్లో చదువుకున్నాను. ఆ జడ్పీ హై స్కూల్లో అప్పుడు బిఎస్ స్కూల్, బోర్డు హై స్కూల్ అనేవారు. మా తాతగారు హిందీ టీచర్ రోగన్ చంద్రయ్య గారు ఉండకపోవచ్చు. ఆయన ఎలా టీచర్ అయ్యారంటే గాంధీ గారి మీద ఆయన ఇన్ఫ్లుయెన్స్ బాగా పడి, అది కూడా ఎలా పడింది, నైన్టీన్ ట్వంటీ సెవెన్లో మహాత్మా గాంధీ గారు మా ముత్తాత గారి ఇంటికి వచ్చారు. ఆకునూరులో రోడ్డు ప్రక్కన సత్రం కడితే అక్కడ ఆగు ఆగి కాసేపు సేద రెస్ట్ తీసుకోవడానికి వచ్చి ఆగారనమాట. ఆయన అక్కడ రెస్ట్ తీసుకున్న టైంలో గాంధీ గారు రెండే మాటలు మాట్లాడారట. ఆయన హిందీలో, ఈయన తెలుగులో ట్రాన్స్లేట్. వెరగపూడి పరశురామదాస్ గారు, మీరు ఇంత పెద్ద సత్రం కట్టించారు, కేవలం పాదచారులకి, ఎడ్ల బండి వాళ్ళకి, నడిచి వెళ్ళే వాళ్ళకి, సైకిల్ వాళ్ళకి, వంద మంది వచ్చేవాళ్ళు కాదు అని పెట్టి కట్టించారు. ఇది చాలా సంతోషంగా ఉంది నాకు. మీ కనుక కొంచెం స్థితిమంతులైతే మీరు మీలో ఉన్న కొంత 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 ఆస్తిని ట్రస్ట్ కింద మార్చి పది మందికి పని పని పనికొచ్చేలాగా చేస్తే బాగుంటుందని చెప్పారట. ఆయన వెళ్ళిన మూడో నాడు April fifteen two thousand twenty seven ఆయన శ్రీ సీతారామాంజనేయ చారిటబుల్ ట్రస్ట్ అని ఆయన ట్రస్ట్ క్రియేట్ చేశారు. చేసి వన్ థర్డ్ ఆఫ్ ప్రాపర్టీ ట్రస్ట్కి ఇచ్చేశారు. మిగిలిన టూ థర్డ్స్ వాళ్ళిద్దరి పిల్లలకి ఇచ్చారు. పిల్లలు, మా అమ్మమ్మ వాళ్ళందరూ కూడా ఏంటి ఇలా చేశారంటే సరిపడా ఉంది చాలు. అటు ఈ రాష్ట్రం కానీ, తర్వాత పక్కన అదే అదే అప్పుడు మద్రాసు రాష్ట్రం కదా, అక్కడ కానీ తిరిగి ఆయనలో ఆయన నేర్చుకున్న కొంత హిందీ మాట్లాడటం, చదవడం, రాయడం తెలుసుకుని జిల్లా బోర్డు వాళ్ళు ఆయన హిందీ టీచర్ చదివించారు. అలా ఆయన హిందీ టీచర్ అయ్యారు. అదర్వైజ్ హిందీ నేను నేర్చుకోలేదు. ఆయన బాబు కాలేజీ పెట్టారు. ఆ తర్వాత నన్ను చూసి నేను కూడా ఎదిగానని నన్ను చూసి ప్రోగ్రెస్ అంటే ఎవరికైనా ఒక కేసులో నిజం కావాలంటే అది పోలీస్ స్టేషన్కైనా వెళ్ళాలా, లేకపోతే కోర్టుకైనా వెళ్ళాలా? చాలా మంది సఫలం అవుతున్నారు ఆ టైంలో. నేనే పెట్టేశాను ట్రూత్ ల్యాబ్, ఫోరెన్సిక్ ల్యాబ్. అందరూ ఆశ్చర్యపోయారు. ఫోరెన్సిక్ ల్యాబ్ గవర్నమెంట్ పెట్టాలి కదా. వరకు సిబిఐ నుంచి, ఎన్ఐఏ నుంచి, లోకల్ లోకల్ పోలీస్ వరకు నా దగ్గర నిజం కావాలంటే నా దగ్గరకు వస్తారు. చాలా ఇంపార్టెంట్ విషయం, నిజం కావాలంటే నా దగ్గరకు వస్తారు. నిజం వద్దనుకుంటే ట్రూత్ ల్యాబ్ వద్దంటారు. ఈ మధ్యలో రిటైర్ అయిన ఒక క్రెడిట్స్ ఉంది అనుకున్నాను, క్లాస్ ఉంది అనుకున్నాను. కానీ నాకు రిటైర్ అయిన తర్వాత నాకు రెండే క్లాసులు కనపడి, ఒకరు సత్యం కావాలనుకునే వాళ్ళు ట్రూత్ ల్యాబ్స్ వెళ్తారు, సత్యం వద్దనుకున్న వాళ్ళు ట్రూత్ ల్యాబ్ వద్దని చెప్తారు. ఇది రెండు రెండు క్లాసులు చెప్తారు. ఇది ఈ దేశంలో దేశకాల పరిస్థితి ఇది మాట. ఇవన్నీ నేను ఈరోజు నాకు బుద్ధప్రసాద్ గారు ముందు చెప్తాను కాబట్టి వచ్చాను. నేను ఎవరికి పంచుకోలేదు. ఫస్ట్ టైం ఇంత పంచుకున్నాను. ఇక్కడ కూర్చుంటే నా పక్కన కూర్చుని మీరు ఎవరంటే నేను తెలియదానికి మీరు తెలుసండి ఎందుకు అని చెప్తే, నేను గాంధీ గారు గాంధీ చేశారు, వ్యక్తులు ఎలా ఇన్స్పైర్ చేశారు నేను దాని మీద ఒక బుక్ పబ్లిష్ చేస్తాను. మీకు మీకు నా చిన్న విన్నపం అన్నమాట ఇది. ఇది చేస్తే కొంతమంది గారు దీనికి డైరెక్ట్ చేస్తారు, మీరు చేయండి అది. చివరిగా నేను రెండు నిమిషాలు ఎక్కువ మాట్లాడేది నాకు చాలా తప్పైంది, మాట్లాడేది కరెక్టే. ఒకసారి నాకు అవకాశం వచ్చిన తర్వాత నేను సగం మాట్లాడేస్తుంది కాబట్టి నేను మాట్లాడాను, క్షమించాలి. Thank you very much అండి. అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
కృష్ణా జిల్లా రచయితల సంఘం అంటే సాధారణంగా ఇందా కేశవ గారు చెప్పినట్టుగా పుస్తక ప్రచురణ గ్రంథావిష్కరణ లేకుండా సభలు ఉండవు సాధారణంగా. ఈవేళ కూడాను ఆచార్య సిహెచ్ సుశీలమ్మ గారు విమర్శ విహంగం అనే మంచి గ్రంథాన్ని వెలువరించారు. ఆ గ్రంథాన్ని శ్రీ మండలి వెంకటకృష్ణారావు గారికి అంకితం ఇచ్చారు నిజానికి. అందువల్ల ఈ సభలో దాన్ని ఆవిష్కరించడం అనేది చాలా సముచితంగా ఉంటుందని మేము భావించాం. ఇప్పుడు సిహెచ్ సుశీలమ్మ గారి రచన విమర్శ విహంగం గ్రంథావిష్కరణ మరియు మండలి వారికి కృతి సమర్పణ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దయచేసి వీక్షించండి.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి సాహితీవేత్తలు మరియు ఉపాధ్యాయులు, మరియు ముఖ్యంగా ఈరోజు ఉపాధ్యాయ పురస్కారాన్ని అందుకోవడానికి వచ్చినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా ఈ టీచర్స్ డే సందర్భంగా నా శుభాకాంక్షలు. మండలి కృష్ణ వెంకటకృష్ణారావు గారి శత జయంతి సమూహం అనే ఒక గ్రూపు, వాట్సాప్ గ్రూప్ని ఏర్పాటు చేసి నన్ను దానిలో మెంబర్గా చేర్చినప్పుడు మాకు మండలి బుద్ధప్రసాద్ గారు బాగా తెలుసు. ఆయన చాలా గొప్ప వ్యక్తిగా, ఆయన అంటే చాలా గౌరవం ఉంది. కానీ మండలి వెంకటకృష్ణారావు గారి గురించి చాలా తక్కువ తెలిసింది అనిపించింది నాకు. అందులో అందరూ రాస్తూ ఉంటే, ప్రతిరోజు రాస్తూ ఉంటే ఎంత గొప్ప వ్యక్తి, ప్రపంచ తెలుగు మహాసభలు పెట్టారు, దివిసీమ ఉప్పెనప్పుడు సహాయం చేశారు అని తప్ప ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన మానవత్వం గురించి ఎంత జెంటిల్మెన్, ఎంత గొప్ప వ్యక్తి అని రోజు ఆ వాట్సాప్ గ్రూప్ లో చదువుతూ ఉంటే నాకు చాలా చాలా ఆనందం వేసింది, చాలా చాలా గౌరవం అనిపించింది. అదే సమయంలో నా పదమూడవ పుస్తకం అచ్చులో ఉంది. ఆ ఆ సందర్భంగా నేను ఈ శత జయంతి సందర్భంగా వారికి ఇది అంకితమిస్తే బాగుంటుంది అని చెప్పి పూర్ణచంద్ర గారిని అడిగాను, పూర్ణచంద్ర గారిని, అలాగే కృష్ణ బుద్ధప్రసాద్ గారిని అడిగితే అలాగేనమ్మా అన్నారు. చాలా చాలా సంతోషం వేసింది. నేను కిన్నెరసాని పాటలు విశ్వనాథ సత్యనారాయణ గారి పుస్తకం అచ్చు వేసినప్పుడు నాకు డియరెస్ట్ ఫ్రెండ్, ఎయిత్ క్లాస్ నుంచి మేము ఫ్రెండ్స్, విశ్వనాథ సత్యనారాయణ గారి మనవరాలు రాజేశ్వరి, మన మారుతి నగర్లో. ఆయన తన కుమారుడు విశ్వనాథ మహాన్ శాస్త్రికి ఆమెను వివాహం చేశారు. సరే, వాళ్ళిద్దరు చనిపోయారు. ఆ పుస్తకం అచ్చు వేసినప్పుడు వాళ్ళకి నేను అంకితం ఇచ్చాను. తర్వాత సురక్ష అనేటువంటి పోలీస్ పత్రికలో ప్రతి నెల నేను ఒక కవిత తీసుకొని విశ్లేషించాను. దాన్ని మరి తండ్రికి తగ్గ తనయుడు అని అందరూ అంటున్నటువంటి మా ఆకర్షి లక్ష్మీనారాయణ గారు కుమారుడు సిహెచ్ ద్వారకా తిరుమలరావుకి అంకితం ఇచ్చాను. మా కుటుంబ సభ్యులందరికీ అంకితం ఇచ్చాక మొన్న ఈ మధ్య ఒక పరిశోధన చేసి పంతొమ్మిది వందల రెండు నుంచి పంతొమ్మిది వందల యాభై ఐదు వరకు రచయితలు రాసినటువంటి కథలు తీసుకొని రెండేళ్ల పాటు ఇరవై ఐదు నెలలు పరిశోధన చేసి ఆ పాత రచయితల యొక్క కథను తీసుకొని విశ్లేషించాను. దానికి నాకు ఆధారమైనది గుంటూరులోని అన్నమయ్య లైబ్రరీ. ఆ అన్నమయ్య గ్రంథాలయాన్ని నడుపుతున్నటువంటి తొంభై ఏళ్ళైన మన నక్కా సూర్యనారాయణ గారికి అంకితం ఇచ్చాను. ఆ కోవలో నాకు మండలి వెంకటకృష్ణారావు గారికి అంకితం ఇవ్వటము, మరీ ముఖ్యంగా టీచర్స్ డే రోజే ఇది మన టీచర్స్ డే మిత్రులందరూ మన టీచర్స్ మిత్రులందరూ ముందు ఆవిష్కరించబడటం చాలా చాలా ఆనందంగా ఉంది. ముప్పై మూడేళ్ళు నేను తెలుగు అధ్యాపకురాలుగా పనిచేశాను. కేవలం డ్యూటీగా కాదు, ప్రేమగా ఇష్టంగా పాఠాలు చెప్పాము మేము.
చదివి వినిపిస్తారు సుశీలమ్మ గారు. ఆ తర్వాత పుస్తకాన్ని బుద్ధప్రసాద్ గారికి అందజేస్తారు.
వికాసానికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చి ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించి పార్లమెంటు సభ్యులుగా, మంత్రిగా ప్రజా సంక్షేమానికై అనేక సంస్కరణలు చేపట్టి దివిసీమ ఉప్పెన సందర్భంగా అహర్నిశలు కృషి చేసి దివిసీమ గాంధీగా పేరొందిన శ్రీ మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి సందర్భంగా సగౌరవంగా సవినయంగా ఈ పుస్తకం అంకితం.